కరీంనగర్ బ్యాంకు కాలనీలోని డీమార్ట్లో లీగల్ మెట్రాలజీ విభాగం అధికారులు సోదాలు చేపట్టారు. ఇక రెండు రోజులుగా కరీంనగర్ డీమార్ట్లో వినియోగదారులు నిలువు దోపిడీపై ఓ వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఇక ఈ నేపథ్యంలోనే జిల్లా అధికారులకు కూడా బాధితులు ఫిర్యాదులు చేశారు. దీంతో dmart షోరూంలో లీగల్ మెట్రాలజీ విభాగం అధికారులు బృందాలు తనిఖీలు చేశారు.
కొన్ని వస్తువులని డబుల్ స్కానింగ్ చేస్తున్నారు. కారణం ఏంటంటే ఒక కస్టమర్ తీసుకుపోయిన తర్వాత మళ్ళీ కౌంట్ చేసుకోడు అనే ఒక ధీమాతోని వాళ్ళు ఆ విధంగా చేయడం జరుగుతుందేమో అని అనుకున్నాం. ఎందుకంటే వాళ్ళిద్దరు కౌంట్ చేసుకున్నారు కనుక ఆ ఇద్దరికి కూడా ఒకతనికి సంబంధించి ఎనిమిది వందల డెబ్బై ఐదు గ్రాముల కెల్లాగ్స్, దాని రేటు రెండు వందల డెబ్బై ఐదు ఉన్నది, అది రెండు వేశారు. ఒకటి డబుల్ స్కానింగ్ చేశారు, అతనికి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు డబుల్ పడింది డబుల్ పడింది. తర్వాత రెండోది నెయిల్ కట్టర్ ఒకటి ఉంది, ముప్పై తొమ్మిది రూపాయలు ఉన్నది, దానికి మూడు సార్లు స్కానింగ్ చేశారు, త్రీ టైమ్స్ బిల్లు పడింది. వస్తువు మాత్రం ఒకటే వస్తుంది. వీళ్ళు చూసుకో చూసుకోకపోతే అది అట్లాగే వెళ్తుంది. కస్టమర్స్ ఏంటంటే ఖచ్చితంగా ఆ బిల్లులో మనం తీసుకున్న వస్తువులన్నీ వచ్చినాయి అనేది కౌంటర్ చెక్ చేసుకోవడం అనేది ఒకటి ఇంపార్టెంట్. తర్వాత నంబర్ ఆఫ్ ఐటమ్స్ కూడా బిల్లులో రాస్తారు, at least number of items అన్న దాని మీద చేయడం మంచిది. తర్వాత ఈ విధంగా వాళ్ళు కనుక్కునే ఏవైతే రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు తర్వాత ముప్పై తొమ్మిది రూపాయలు రెండు ఎక్స్ట్రా పడ్డాయి కనుక వాటిని వాపస్ చేయడం కూడా జరిగింది వీళ్ళు. దాని ప్రకారం ఏంటంటే వీళ్ళు చేసినటువంటి ఈ ఫ్రాడ్కు మేము ఒక కేసు కూడా రిజిస్టర్ చేశాం. వాళ్లకు ఫర్దర్ మేము ప్రొసీడ్ చేస్తాం వాళ్ళని. కస్టమర్స్ మాత్రం జాగ్రత్తగా మీరు ఏమేమి వస్తువు తీసుకుంటున్నారో అవి.